హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోర్టులో కృష్ణప్రసాద్కి బెయిల్ వస్తుంది. దాంతో ఇక భూమి, శారద, చెర్రి, మీరా అందరూ కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే కన్నా అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఏంటి కేపీ ఫోన్ చేస్తావు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంటే కన్నా నేను నీతో మాట్లాడాలి, ఒక చోటికి రా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే కన్నా లొకేషన్ చెప్తాడు. దాంతో అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి ఏంటి ఇక్కడికి రమ్మని పిలిచావు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఇక్కడైతేనే కదా మనం మాట్లాడుకునే నిజాలు ఎవరికీ తెలియకుండా ఉంటాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేరాలు చేసేది నువ్వా, శిక్ష అనుభవించేదేమో నేనా, అయినా కూడా నువ్వు అంతటితో ఆగవు కదా. నేను జైలుకి వెళ్ళిన తర్వాత శారదని, గగన్ని, భూమిని ఎవరిని వదిలిపెట్టవు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవును వదిలిపెట్టనేమో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కన్నా ఎంతో పొగరుగా సమాధానం చెప్తుంది. దాంతో కృష్ణప్రసాద్ అందుకే అందరూ ప్రశాంతంగా ఉండాలి అంటే కన్నా నువ్వు ఉండకూడదు, అందుకే నువ్వు ఉండకూడదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కత్తి తీసుకొని అపూర్వని పొడవబోతూ ఉంటే గన ఇక అపూర్వ కృష్ణప్రసాద్ చేయిని అడ్డుకొని ఏ నన్ను చంపద్దు, వద్దు చంపద్దు అని చెప్పేసి పెనుకులాడుతూ ఇక కృష్ణప్రసాద్ని తోసేసి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటుంది. అయినా కూడా కృష్ణప్రసాద్ అపూర్వని వదలకుండా తనని వెంబడించి తనని కత్తితో పొడవబోతూ ఉంటాడు. ఇక అప్పుడే రే కృష్ణప్రసాద్ అని చెప్పేసి ఇక గట్టిగా అరుస్తూ శరత్చంద్ర అయితే గన గన్ను గురిపెట్టి రే నిన్ను బతకనివ్వనరా, నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకొక వైపు అపూర్వ అయితే కన్నా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వని పొడవకుండా అలానే నిలబడిపోయి ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.